నమస్తే అన్న, అందరికీ నమస్కారం. AP Deputy CM Pawan Kalyan గారి సతీమణి అన్నా లెజినోవా Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. వేకువజామున శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వాదం చేశారు. ఆలయ అధికారులు ఆమెకు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆ తర్వాత అన్నా లెజినోవా అఖిలాండం వద్దకు చేరుకుని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. అంతకుముందు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్ద టీటీడీ అధికారులు ఆమెకు స్వాగతం పలికారు. తన యొక్క కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదానికి గురై స్వల్ప గాయాలతో బయటపడడంతో అన్నా లెజినోవా గారు శ్రీవారి దర్శనానికి వచ్చారు. ఆదివారం సాయంత్రమే ఆమె Tirumala కు చేరుకున్నారు. స్థానిక గాయత్రి నిలయంలో ఆమె బస చేశారు. క్షేత్ర సాంప్రదాయాన్ని పాటిస్తూ ముందుగా ఆమె మనం చూసుకుంటే శ్రీ భూ వరాహస్వామి ఆలయం వద్దకు చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం శ్రీ పద్మావతి విచారణ కేంద్రం వద్ద ఉన్న కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించారు. అన్య మతస్థురాలు కావడంతో మొదట ఆమె అతిథి గృహంలో డిక్లరేషన్ పైన సంతకం చేశారు. తన యొక్క కొడుకు అగ్ని ప్రమాదం నుంచి క్షేమంగా బయటపడడంతో అయితే ఆమె తన యొక్క కొడుకు మొక్కునైతే ఆమె తీర్చుకోవడం జరిగింది. Tirumala కు వచ్చి ఆమె అయితే తలనీలాలు సమర్పించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.